కర్షకుడు మరియు అతని సాధనం. ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడే మనిషి. పొద్దున్నే లేచి పొలం పనులు చేసేవాడు. అతని వద్ద చిన్న పొలం మాత్రమే ఉండేది, కాని కృషితో దాన్ని సస్యశ్యామలంగా మార్చేవాడు. ఒక రోజు రామయ్య తన పొలానికి వెళ్ళినప్పుడు అతని నాటు యంత్రం పాడైపోయింది. దాని లేకుండా పొలం పనులు చేయడం కష్టమని తెలుసుకున్నాడు. మరమ్మత్తు చేయించాలంటే డబ్బు అవసరం. కాని అతని దగ్గర అంత డబ్బు లేదు. ఇంటికి తిరిగి వెళ్లి భార్య సీతమ్మతో చెప్పాడు. మన దగ్గర కొంత ధాన్యం ఉంది. దాన్ని అమ్మితే కొన్ని రూపాయలు వస్తాయి. అవి సరిపోతాయో లేదో తెలియదు, అన్నాడు రామయ్య. సీతమ్మ చిరునవ్వుతో, మీరు కష్టపడితే ఏదైనా సాధ్యమే. మనం ఓపికగా కృషి చేద్దాం, అంది. రామయ్య ధాన్యం తీసుకెళ్లి ఊరి వడ్డేకారుడి వద్ద అమ్మాడు. కాని వచ్చిన డబ్బులు యంత్రానికి సరిపోలేదు. అప్పటికే కాలం వృధా అవుతోంది. పొలం పనులు ఆగిపోతే బతుకు దెరువు సంకటమవుతుంది. ఇప్పుడు ఏంచేయాలా అని ఆలోచిస్తూ తన పొలం దగ్గరే కూర్చున్నాడు. ఆ సమయంలో పొలం పొరుగున ఓ ముసలాయన నడిచి వస్తూ కనిపించాడు. అతను రామయ్యను చూసి, ఏం రా, ఏదో ఆలోచించుకుంటున్నట్టు ఉన్నావు? అని అడిగాడు. రామయ్య తన సమస్యను చెప్పాడు. ఆ ముసలాయన చిరునవ్వి, నీ దగ్గర చేతులు, కాళ్లు ఉన్నాయి. యంత్రం లేకుండా కూడా కృషి చేయొచ్చు. ఓపిక ఉంటే మార్గం దొరుకుతుంది, అన్నాడు. ఆ మాటలు రామయ్యను ఆలోచింపజేశాయి. తన పొలం నాటు చేయడానికి యంత్రం లేకున్నా, కొంత సమయం ఎక్కువ తీసుకుని తానే చేయాలనుకున్నాడు. కొంతమంది పనివాళ్లను కూలీ పెట్టి తీసుకున్నాడు. ఎప్పటిలానే కష్టపడి పని చేశాడు. కొద్ది రోజుల్లోనే విత్తనాలు మొలిచాయి. వర్షం కూడా బాగా పడటంతో పంట బాగా పెరిగింది. పంట కోసిన తర్వాత ఊరిలో అమ్మి మంచి లాభం పొందాడు. అప్పటికే పాడైన యంత్రాన్ని మరమ్మత్తు చేయించేందుకు తగినంత డబ్బు సంపాదించేశాడు. అప్పుడు ఆ ముసలాయన మళ్లీ వచ్చి, ఇప్పుడైనా అర్థమైందా? కష్టానికి తిరుగులేదు. ఓపిక, కృషి ఉంటే మనం యంత్రాలకే ఆధారపడాల్సిన అవసరం లేదు, అన్నాడు. రామయ్య హర్షం నిండిన కళ్లతో, మీ మాటలు నాకు దారి చూపించాయి. నిజంగా కృషి చేస్తే అన్నీ సాధ్యమే, అని చెప్పి నమస్కారాలు చేశాడు. ఆ రోజు నుంచి రామయ్య మరింత కష్టపడి, తన వ్యవసాయాన్ని మరింత అభివృద్ధి చేసుకున్నాడు. అతని ఊరి రైతులందరికీ మంచి ఆదర్శంగా మారాడు. నీతి: కృషి ఎప్పుడూ ఫలిస్తుంది. ఓపిక, పట్టుదల ఉంటే ఏ అడ్డంకులైనా దాటవచ్చు.